ఆక్షు సుందరా కట్టెత్తదన్న ఎన్నిసార్లు చెప్పినా మారదే బొల్లంత రక్తపు మరకలు మీ నుంచి రక్త వాసన మీ అందరికి ఏం బుద్ధి ఎలా సహిస్తుందో ఇల్లంతా పసుపు నీళ్ళ చల్లి ఏం లాభం ఇలా రక్తం ఏర్లే పారుతుంటే బెట్టు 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 రే యాదగిరి ఏంట్రా ఇంత లేట నాకు ఆకలే గలేదు నోపలక్క కడుపు నిండా పెట్టింది అక్క ముందు పూల్స్ పడరాక ఆకలే జంపేస్తంది ఎప్పుడు చంపడం నరకడమేనా ఇవి తప్ప మీ నోట వేరే మాట రాదా ముప్పొద్దులా నేను పెట్టేది తినడమే గాని ఏ రోజైనా నేను చెప్పిన మాట విన్నారా పెట్టు పెట్టు పేకల దాకా పెట్టు మెక్కి గొంతులు కొయ్యాలిగా ముసల్దానా ముందు నీ గొంతు కోసేయాలి గొంతు చించుకొని పదేళ్లుగా నువ్వు చెప్తానే ఉండావు ఇప్పుడు కొత్తగా చెప్తా మారుతారా ఏంది ఇతరుల ప్రాణాలు తీయడానికి మనం ఎవరం దేవుడి దయవల్ల బానే ఉన్నాగా మనకి బిడ్డ పుట్టబోతోంది వీళ్ళంతా ఉన్నారు ఇది చాలదా రౌడీజాన్ని వదిలేస్తే మంచిది పొల్లుసు పోయి ఇది లాగే కొనసాగిస్తే పుట్టబోయే వాళ్ళు సమస్యల్లో పడతారు మేనమాలు మేముండగా సమస్యలు ఎందుకు వాడి కత్తి సాము కరసాము కుస్తి పట్లు కుంగు ఫోని బ్రూస్లీలా తయారు చేస్తాం పాపాత్ములారా మీరు మనుషులేనా పుట్టబోయేవాడు మీలాగా ఎవ్వరిని పొట్టను పెట్టుకోడు వీడు నా బిడ్డ వీడిని నమ్మొచ్చిన వాళ్ళకి వచ్చిన వాళ్ళకి వీడు ఇస్తాడు అమ్మా నువ్వేదో మాట వరుస కంటున్నావు మహాభారతంలో వచ్చి అభిమన్యుడిలాగా వాడన్ని కడుపులోంచి వింటూనే ఉన్నాడు బయటకు వచ్చిన తర్వాత మా అమ్మ చెప్పినాడు వింటారా వినరా అంటూ చండ్రాకోల్తో అందర్నీ తోడు వచ్చేస్తాడు అయిపోయింది బిడ్డ మెడకు చుట్టుకున్నట్టుంది కాస్త ఊర్చుకోమ్మా

కృష్ణాష్టమి రోజు పుట్టాడు మీరు వీడిని చూసుకుంటే రేపు వీడు మిమ్మల్ని చూసుకుంటాడు వీడిని నమ్మొచ్చిన వాళ్ళకి సహాయం కోరొచ్చిన వాళ్ళకి వీడు ప్రాణాలైనా ఇస్తాడు நான் సేతుపతికి బలం వైజాగ్కి భయం అతని మనుషులే సార్ మీలాగే ఇంతకుముందు చాలా మంది వచ్చారు వెళ్లారు సార్ సేతుపతి అండ్ ఆల్సో అతని మనుషులు చాలా డేంజరస్ సార్ మనం వాళ్ళని ఏం చేయలేము సార్ ఎదో రేయ్ తున్నపోతున్నలే రా సుతాన వస్తున్నార్రా స్నానం చేస్తుందరు గారేంట్రా వీళ్ళు డప్పు కుడుతున్నారా డప్పు కుడుతున్నట్టు నడుస్తున్నారా ఏం ఇడిగి రావట్లేదు ఆపన్ ఆ పండి ఆ పన్ ఆపన్ కింకంగు వీళ్ళు కొట్టే కొట్టుడు చెవి కస్సలు ఎక్కట్ల చెవుడు తుప్పది పోయేరా కొట్టమను సుల్తాన్ వచ్చే ముందు ఎక్స్ట్రా చెప్తా బై సుల్తాన్ వచ్చే లోపల పనులన్నీ ముగించండి వస్తున్నాడు ఎన్ని రోజులు ఉంటాడో తెలియదు అన్ని పనులు సర్లే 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 అంటే అయ్యగారిని అయ్యగారు అన్నదానం చేస్తున్నారు కదా చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ అది కాదు అది కాదు ఇంకేంటి అయ్యగారితో కొంచెం మాట్లాడాలి అలాగా రండి మా కోసం ఒకరిని చంపాలి చంపాలా జయేంద్ర వ్యవసాయం నమ్ముకొని బతుకుతున్న వాళ్ళమయ్యా మేము నాలుగు సంవత్సరాలకు ముందు మీ పొలాలు రాసివ్వండి వండి కావలసినంత డబ్బిస్తాను అన్నాడు మేం కుదరదని చెప్పాం వ్యవసాయం చేస్తానని పొలంలోకి దిగకండి పొలంలో కాలు పెట్టకండి అని మీ ఊరోళ్ళకి ఒకసారి చెప్తే అర్థం కాదా ప్రాణాలనైనా ఇస్తారు కాని భూముల్నివ్వరా వాడి మాట వినకుండా పొలంలోకి దిగిన వాళ్ళని చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరినీ తగిలబెట్టేశాడు ఇక మీ ఊళ్ళో ఏ నా కొడుకు వ్యవసాయం చేయడానికి వీల్లేదు కాదని చేస్తే మరణం మరణమే అయ్యా ఇది మా శక్తి కొద్దీ ఇస్తున్నది మా పిల్లల తాళిబొట్లు మేము చెవటోడ్చి సంపాదించిన డబ్బు వీటిని తీసుకొని వాడి ఎలాగైనా సరే చంపి పాతయ్యాలయ్యా మేమంతా కలిసి పోలీసు కలెక్టర్ ఎమ్మెల్యే ఎంపీ అంటూ అందర్నీ సాయం చేయమని అడిగావయ్యా ఎవరు ముందుకు రాలేదయ్యా కొంతమంది తిండి గతిలేక వలసెల్ని పొరుగులో కూలీనాలి చేసుకుంటున్నారయ్యా వాడి రక్తంతో తడిచాకే మళ్ళీ మా పొలాల్లో విత్తనాలు మొలకెత్తుతాయి ఊరంతా మీ రాక కోసం ఎదురు చూస్తుందయ్యా ఎవడో ఎలాంటి వాడో నాకు తెలియదు కానీ మీ పొలాల్ని మనుషుల్ని నేను కాపాడతాను మీ ఊర్లో మళ్లీ వ్యవసాయం జరుగుతుంది ఇది సత్యం మీరు అడుగుతున్న సహాయం చేస్తున్నందుకు మీ పొలంలో పండే గుప్పిడు ధాన్యం ఇవ్వండి చాలు చాలా సంతోషం సొంత ఏర్పాట్లు దిగడంట త్వరగా అట్లా కానీ